విద్యార్థులందరూ డ్రగ్స్ కు బానిసలై మంచి భవిష్యత్తుని సర్వనాశనం చేసుకుంటున్నారని ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి వెన్ను నరేంద్ర తెలిపారు. భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు నగరం రామచంద్రారెడ్డి భవన్ ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యాలయంలో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా నరేంద్ర నాయకులతో కలిసి గంజాయి అంతం ఎస్ఎఫ్ఐ పంతమనే కరపత్రాన్ని ఆవిష్కరించారు. అనంతరం నరేంద్ర N3 news తో మాట్లాడుతూ ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహాసభలు డిసెంబర్ 12, 13, 14 తేదీలలో తిరుపతి జిల్లాలో జరుగుతాయన్నారు. అయితే నెల్లూరులో ఈ మధ్యకాలంలో గంజాయికి వ్యతిరేకంగా పోరాడి కామ్రేడ్ పెంచలయ్య గంజాయి ముఠా చేతిలో హత్యకు గురయ్యారు. తిరుపతిలో జరిగే సభలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ కార్పొరేషన్ అధ్యక్ష కార్యదర్శులు షేక్ అర్కం, విష్ణు, జిల్లా కమిటీ సభ్యులు సుమంత్ తదితరులు పాల్గొన్నారు.
పేరు నరేంద్ర, ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు ఎస్ఎఫ్ఐ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర 25వ మహాసభలు తిరుపతి జిల్లా వేదికగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది ఈ నెల డిసెంబర్ 12, 13, 14 తారీఖులలో. అయితే ఈరోజు ఏదైతే నెల్లూరులో ఈ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఏదైతే ఈ నెల 11వ తారీఖున మన నెల్లూరు జిల్లాలో జరిగినటువంటి గంజాయి వ్యతిరేక పోరాటం చేసినటువంటి కామ్రేడ్ పెంచలయ్య గారి హత్యకి నిరసనగా, అలాగే ఈ యొక్క గంజాయి అంతం ఎస్ఎఫ్ఐ పంతం అనే ఒక నినాదంతో ఈరోజు ఎస్ఎఫ్ఐ రాబోయే రోజులలో ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకునేందుకు ఈ యొక్క ఏదైతే రాష్ట్ర మహాసభలు ఉన్నాయో రాష్ట్ర మహాసభల వేదికగా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఒక జాతా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ యొక్క జాతా ఏదైతే 11వ తేదీ ఉదయం 10 గంటలకు విఆర్సి సెంటర్ వద్ద నుంచి బయలుదేరుతుంది. విఆర్సి సెంటర్ వద్ద ఏదైతే ఆ గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలని ఈరోజు నెల్లూరులో నుంచి నిర్మూలించే దానికోసం ఎస్ఎఫ్ఐ ఈరోజు ఈ ప్రత్యేకమైనటువంటి అవగాహన కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఈ యొక్క అవగాహన కార్యక్రమంలో భాగంగానే ఈ యొక్క రాష్ట్ర మహాసభల వేదికగా ఏదైతే డ్రగ్స్, గంజాయికి వ్యతిరేకంగా పోరాడినటువంటి వ్యక్తి కామ్రేడ్ పెంచలయ్య గారి యొక్క జ్యోతిని ఈరోజు ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా ఈ మహాసభల, ఈ రాష్ట్ర మహాసభల వేదికగా తీసుకెళ్ళటం జరుగుతూ ఉంది ఈ జాతర వేదికగా. అలాగే ఈరోజు నెల్లూరు జిల్లాలో విద్యారంగంలో విద్యార్థులపై ఈ యొక్క గంజాయి కానివ్వండి, డ్రగ్స్ కానివ్వండి, ఈ యొక్క ప్రభావం అనేది చాలా అంటే చాలా ఎక్కువగా ఈరోజు ప్రభావం చూపిస్తూ ఉంది. ఈరోజు ఏదైతే డిగ్రీ కాలేజీలు కానివ్వండి, బీటెక్ కాలేజీలు కానివ్వండి, అలాగే ఇంటర్మీడియట్ కాలేజీలు కానివ్వండి, విద్యార్థులంతా కూడా ఈ మత్తు పదార్థాలకి బానిసలు అవుతూ ఉన్నారు. ఖచ్చితంగా కూడా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీగా ఈ యొక్క నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ మరియు గంజాయి అంతం ఎస్ఎఫ్ఐ పంతం అనే నినాదంతో రాబోయే రోజులలో ఖచ్చితంగా కూడా ఎస్ఎఫ్ఐ నెల్లూరు జిల్లా కమిటీ విద్యార్థులను చైతన్యపరిచేందుకు ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ రూపొందించుకొని విద్యార్థుల్ని దగ్గరకు వెళ్ళి విద్యార్థుల్ని చైతన్యపరుస్తూ వాళ్ళకి ఈ యొక్క అవగాహన కల్పించే కార్యక్రమాలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో నిర్వహించుకుంటాం. అలాగే ఈ నెల 11వ తేదీ ఉదయం 10 గంటలకు ఏదైతే విఆర్సి సెంటర్లో జరగబోయేటటువంటి ఈ యొక్క భారీ ప్రదర్శనకు విద్యార్థులంతా కూడా తరలి వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ యొక్క జాత ప్రారంభ సభను జయప్రదం చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటా ఉన్నాం మిత్రులారా.
ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో బిగ్గెస్ట్ ఎడ్యుకేషనల్ ఎక్స్పో ఇప్పుడు మన నెల్లూరులో నేషనల్ ఎడ్యుకేషనల్ కన్సల్టెంట్స్ అసోసియేషన్ వారి తరపున డిసెంబర్ 13 మరియు 14వ తేదీల్లో అనిల్ గార్డెన్స్ లో నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమంలో దేశం నలుమూలల నుంచి ప్రసిద్ధిగాంచిన engineering, medical, architecture, hotel management మరియు డిగ్రీకి సంబంధించిన విశ్వవిద్యాలయాలు మరియు వారి మేనేజ్మెంట్ అధికారులు మీకోసం అందుబాటులో ఉంటారు. వారితో మాట్లాడి మీకు ఉన్నత విద్య గురించి ఉన్న సందేహాలు, ఉన్నత విద్యా అవకాశాలు, విశ్వవిద్యాలయాల్లో ఉన్న సదుపాయాలు మరియు ఫీజు వివరాలు తెలుసుకోగలరు. ఈ కార్యక్రమంలో మీరు ఏ కోర్స్ నందు అడ్మిషన్ తీసుకున్నా కూడా ప్రత్యేక ఫీజు రాయితీ ఇవ్వడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు సంప్రదించండి.